ఏపీలో తిరుమల చుట్టూ జరుగుతున్న వివాదాలపై సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఘాటు వ్యాఖ్యలు చేశారు. తిరుమల లడ్డూ వివాదంపై రాజకీయ విమర్శలు మానుకోవాలి అంటున్నారాయన. తప్పు జరుగుంటే బాధ్యులపై చర్యలు తీసుకోవాలి, భక్తుల మనోభావాలను కాపాడాలి అంటున్నారు సిపిఐ నేత. శ్రీవారిపై రాజకీయాలు మానుకోవాలని సూచిస్తున్నారాయన. విమర్శలు మాని రాష్ట్రంలో ఉన్న సమస్యలపై ఫోకస్ పెంచాలి అంటున్నారు రామకృష్ణ.
ఎవరు ఇన్వాల్వ్ అయినా, ఎంత పెద్ద తలకాయలున్నా వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉండాలి. ఖచ్చితంగా భక్తుల మనోభావాలు కాపాడాల్సిన బాధ్యత ఉంది. కానీ దీన్ని ఆసరాగా తీసుకొని రాజకీయ నాయకులు ఒకరి మీద ఒకరు చేయడము, నీవు క్రిస్టియన్ అనడము, నీవు ఇంకో మధ్య అనడము, కులాన్ని మతాన్ని ఇవన్నీ తీసుకురావడం సరైంది కాదు. ఎవరైనా సరే ఇవాళ నీ భార్య క్రిస్టియన్ కాబట్టి నీవు రాకూడదు అంటే, అట్లాంటి మీ భార్యలు కూడా క్రిస్టియన్స్ ఉన్నారు కదా, అనేక కులాల వాళ్ళు. అసలు వెంకటేశ్వర స్వామి is a secular god. ఆయన భార్య బీబీ నాంచారమ్మ. మరి బీబీ నాంచారమ్మ ఆయన భార్య కాదని ఎవడని చెప్పగలడా? మరి ఆయనే ముస్లిం పెళ్లి చేసుకున్నప్పుడు మీరు ఆ దేవుడి దగ్గర పోయే వాళ్ళకి మరి అది ఇది అని చెప్పి మీ అంతకు మీరు చెప్పి దీన్ని అంతా కూడా మతం చుట్టూ తిప్పడానికి, కులం చుట్టూ తిప్పడానికి చేయడం అనేది సరైనది కాదు. దేవాదాయ శాఖ మంత్రి ఉన్నాడు, ఆయన మాట్లాడతాడు. అట్ the most CM మాట్లాడతాడు. డిప్యూటీ సీఎంకి ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు? నువ్వైతే 11 రోజులు దీక్ష అని చెప్పి నువ్వు అంత ఇది చేస్తానంటే అసలు దానికే నువ్వు డిప్యూటీ సీఎంగా ఉండేది. కాబట్టి ఉండి సరైనది కాదు. తర్వాత నీవే ఇంతకుముందు చెప్పావు, నా భార్య క్రిస్టియను, నా కూతురు క్రిస్టియన్ అని. మరి నీవు పోవచ్చు అయితే.